నా జీవితంలో మొట్టమొదటిసారి మా వదిన గారిని అడిగేవాడిని, నాకు కొంచెం అంటే నాకు పాకెట్ మనీ కావాలంటే నాకు పెద్ద వేరే అలవాటు లేదు, ఓన్లీ పుస్తకాలు చదవటం అలవాటు. సో ఆ పుస్తకాల కోసం వెళ్ళి మా వదిన ఏదో అడిగితే వాడు కూర్చోబెట్టి ఏదో డబ్బులు ఇచ్చేది. ఆ డబ్బులు చూడడం పరిగెత్తికి లేదు, బుక్ షాప్కి వెళ్ళి బుక్స్ కొనుక్కొని అలా అన్నీ కలెక్ట్ చేసుకున్నాయి. సరిపోయాయి కావు, నాకున్న కోరిక సరిపోయాయి కావు. నేను చాలాసార్లు ఒక తొలి ప్రేమకి కొంత డబ్బు వచ్చింది, ఎప్పుడు పుస్తకాలు చూసేవాడిని. కానీ నేను కోరుకున్న దానికి లక్ష రూపాయలు. మీరు ఊహించుకుంటే నా రెమ్యూనరేషన్ పదిహేను లక్షలు అంటే నేను లక్ష రూపాయలు పుస్తకం, లక్షన్నర రెండు లక్షలు పుస్తకాలు కొనుక్కున్నాను. నేను అంటే వెళ్ళి పుస్తకాలు కొనుక్కున్న ఆ బుక్ షాప్లోకి వెళ్తే ఎంత అనిపించిందంటే నేను ఏదో ఒక మొత్తం ఒక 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 బ్యాంకు వాల్ట్లోకి వెళ్తే కొన్ని లక్షల కోట్లు కనిపిస్తే ఎలా ఉంటుందో నాకు లోపల అలా ఉంది. చేతిలో జేబులో డబ్బులు ఉన్నాయి, ఎదురుగా పుస్తకాలు ఉన్నాయి. ఒక్కొక్క పుస్తకాన్ని నాకు నచ్చిన పుస్తకం కొనుక్కొని రూమ్లో పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్రపోలేదు నేను. అది చూస్తా ఉన్నాను, కొంచెం చదువుకుంటా ఉన్నాను, మళ్ళీ ఆ పుస్తకం తీసాను అంటే కక్కుర్తి, ఆతృత, ఇది చదివేయాలి అది చదివేయాలి.